హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking. ఇవాల్టి స్పెషల్ రెసిపీ గుత్తి వంకాయ కూర అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి త్రీ స్పూన్స్ పల్లీలు వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ ధనియాలు వేసి అవి వేగాక ఇందులోనే కొద్దిగా చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచీ కూడా వేసి వేగించుకోవాలి. మసాలా వేగాక ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి వేసి కలుపుకోవాలండి. పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే టూ స్పూన్స్ నువ్వులు వేసి అవి చిటపటలాడేదాకా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు ఒక బౌల్లో నీళ్లు పోసుకొని అందులో వన్ స్పూన్ ఉప్పు వేసుకొని వంకాయలను నాలుగు పక్కల కోసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న వంకాయలను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు, నువ్వులు, కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు, పొట్టు తీసి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసుకున్న కొద్దిగా అల్లం, ఇందులోనే టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోనే నానబెట్టి పెట్టుకున్న చింతపండును నీళ్ళతో సహా వేసుకొని ఇందులోనే కొన్ని నీళ్ళను కూడా పోసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లో మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని స్టఫ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలండి. ఇలానే వంకాయలకు మొత్తం మసాలాని స్టఫ్ చేసి పెట్టుకుంటాను.
ఇలా స్టఫ్ చేసుకున్న మసాలాను ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయాక ఇందులో ఆవాలు, జీలకర్ర, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకొని వంకాయలు మగ్గేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి, వంకాయలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మిగిలిన మసాలా మిశ్రమాన్ని కూడా వేసుకొని ఆయిల్లో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మసాలా మగ్గడం కోసం మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత తీసి చూద్దామండి, మసాలా మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం కొన్ని నీళ్ళను కూడా పోసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మరొక ఐదారు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ. ఇది వేడివేడి రైస్లోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.